లేదు. స్త్రీలకు న్యాయం జరగాలంటే కోర్టులు, న్యాయస్థానాలు స్త్రీలపై జరిగే అత్యాచారాలని కఠినంగా శిక్షించాలని, స్త్రీలకు భద్రత కల్పించాలని యావత్తు మహిళలు న్యాయస్థానాలను కోరుకుంటున్నారు. స్త్రీ లేనిదే పురుషుడు లేడు. స్త్రీ ఒక అమ్మ. అలాంటి స్త్రీని అతి ఘోరాతి ఘోరంగా హత్య చేసి హత్యని తప్పుదోవ పట్టినీక డబ్బున్న బడాబాబులు ఎందరో తప్పుడు దోవల్లో వెళుతున్నారు. అలాంటి వాళ్లకు గుణపాఠం చెప్పాలంటే న్యాయస్థానాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన శిక్షలు అమలు చేసి స్త్రీపై ఎవరైతే అత్యాచారానికి పాల్పడతారో వాళ్లకు వెంటనే ఉరిశిక్షలు వేసే చ చట్టాన్ని తీసుకువస్తే స్త్రీ జాతిని కాపాడుకోవచ్చు అని.